అందరికీ నమస్కారం. నేను రమణానంద, గుంటూరు జిల్లా మిద్దె తోటలు మిద్దె తోటల పెంపకందారుల సంక్షేమ సంఘం ట్రెజరర్ని. మనం రీసెంట్గా గుంటూరు జిల్లా మిద్దె తోటలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. దాంట్లో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే మన మెంబర్లందరివి యూ మిద్దె తోటలు కానీ పెరటి తోటలు కానీ వీడియోలు తీసి వాటిని మనం అప్లోడ్ చేస్తున్నాము యూట్యూబ్ ఛానల్లో. ఆ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం కారణం ఏంటంటే వేరే వాళ్ళు కూడా చూసి, మెంబర్లు కానీ మిగతా వాళ్ళు కానీ చూసి ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ వాళ్ళు కూడా బాగా పెంచుకొని మొక్కల్ని బాగా పెంచుకుంటారనే ఉద్దేశంతో చేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు మీరు కూడా ఆ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా చెప్పండి. అందులో భాగంగా ఈరోజు మనం రాధగారి ఇంటికి వచ్చాం, పండ్రీపురం ఆరో లైను. వారి ఎక్స్పీరియన్స్లు అవన్నీ మనం వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి. ఆ, నా పేరు రాధ. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చేసి మే నెలలో రిటైర్ అయ్యాను. అంతకుముందు వేరే ఇంట్లో ఉండేవాళ్ళము. మిద్దె తోట పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆ, ఇక్కడ ఈ పర్మనెంట్ స్ట్రక్చర్స్ అవి కట్టుకొని జూలైలో షిఫ్ట్ అయ్యామన్నమాట. ఆ, జూలై నుంచి ఈ ఇయర్ జూలై నుంచి ఈ మొక్కలు సేకరించడం, కుండీలు సేకరించడం అన్నీ చేసి మొదలుపెట్టాను. అంటే మా గార్డెన్ ఒక వయస్సు ఓ నాలుగున్నర నెలలని చెప్పవచ్చు. ఆ, మీకు మా మొక్కలన్నీ పరిచయం చేస్తాను నేను. ఇవి ఆ, ఇవన్నీ చామంతులండి.
చామంతులు.
మన గ్రూప్లో ఎంపీఎస్ఎస్ గ్రూప్లో తీసుకున్నటువంటి మొక్కలు. బంతి మొక్కలు కూడా అంతే, అక్కడ తీసుకున్నవే. తర్వాత ఇవి ఏషియాటిక్ లిల్లీ, ఇవి ఎడీనియము. కొన్ని పూలు పూసాయి, ఇప్పుడు రాలిపోయి మళ్ళీ కొత్తగా మొగ్గలు వస్తున్నాయి.
శంకుపూలు
ఈ శంకు పూలు ఇవి కూడాను గ్రూప్లో నేను చేరినప్పుడు నాకు విత్తనాలు ఇచ్చారు మన వాళ్ళు. అవి పెడితే ఇప్పుడు పెద్దవయ్యి చక్కగా పూలు పూస్తున్నాయి. నాకు పూజకు బయట నుంచి బ- పూలు కొనుక్కునే అవసరమే లేదనమాట. అన్ని రకాల పూలు పూస్తాయి. తర్వాత ఇవి గులాబీలు కొన్ని నేను పెట్టాను. అవి బయట నర్సరీ నుంచి తెచ్చి పెట్టాను, కానీ ఎందుకనో అంత సక్సెస్ అవ్వలేదండి. పూలు ఫస్ట్లో పూసాయి, తర్వాత వర్షాలకి అంత ఆకుముడతలాగా వచ్చేసి కట్ చేసినా కూడా అంత చక్కగా గ్రోత్ లేదు. ఏమవుతుందో చూడాలి. బంతి కూడా ఒకసారి హార్వెస్టింగ్ అయిపోయింది, మంచిగా ఒక రెండు కిలోల దాకా పూలు వచ్చాయి. ఇది మళ్ళీ రెండోసారి రెడీ అయినది. ఇవి జినియా,
ఇవి జినియా,
ఆ, చామంతి కూడా అక్కడ నేను సెట్ సెట్ చేశాను.
మధ్యలో గులాబీ, చామంతి అన్నీ ఉన్నాయి.
ఆ, అన్నీ కలిసి ఉన్నాయండి. పూల మొక్కల వరకు ఇలాగ అరేంజ్ చేసుకున్నాను.
కొద్దిగా కొద్దిగా గులాబీలే కొద్దిగా ఇదైనాయి,
అంటే ఇవి జీనియా మొక్క
ఆ,
మిగతాంతా చాలా బాగుంది.
పేర్లా మేడం?
ఉంది.
జీనియా అనేది మొక్క పేరా?
జినియా మొక్క పేరు
ఆ, జినియా, ఇది మొక్క పేరండి జినియా.
బంగాళాబంతి అంటారు తెలుగులో.
ఇవి మామూలుగా నేను నారు పోసి వచ్చిన మొక్కలు నాటాను అన్నమాట.
దీన్ని బంగాళాబంతి అంటారు తెలుగులో.
ఆహాహా!
బాగున్నాయి మేడం.
ఇదేంటి మేడం, అల్లమా?
అల్లం కాదండి, ఇది కూడా లిల్లీ.
యా. ఆహా.
మన గ్రూప్లో ఇచ్చిన అది ఏంటో కొంచెం లేట్గా జనరేట్ అవుతుంది.
గ్రూపులో వచ్చింది. అదే అది మేడం, అది
అవి కూడా మన ఇవే సార్, శంకు పూలే. ఇది వచ్చేసేసి ఆహా లేదండి, ఆ పూలు వీటిని పేరు మర్చిపోయాను, చైనా బాక్స్ ఏదో అంటారు వీటి, చైనా బాక్స్.
ఇది విరజాజా? ఆహా. ఓ, ఇదను ఆ, చైనా బాక్సా? అంటే చెట్టులాగా వస్తుంది, తీగలాగా రాదు.
ఈ చైనా బాక్స్
ఇది ఆ, రెండు రకాలు ఉంటాయి సార్.
ఆ, చైనా బాక్స్లో తీగ కూడా ఉందా?
ప్లాంట్ తెచ్చారు.
ఆ,
ఆ.
చాలాసార్లు పూత వచ్చి ఆగిపోయి ఇప్పుడు ఒక కాయ వస్తున్నది, ఇది పెద్దదవుతుందేమో చూడాలా,
జనరల్గా చెట్టులాగా గుబురుగా ఉండి బాగుంటుంది చైనా బాక్స్, మంచి స్మెల్ వస్తుంది.
అది
మేడం ఇదేంటిది?
అది మామిడి, మామూలుగా three sixty five days మామిడి అంటారు, All time మామిడి అదనమాట.
All time, all time.
ఇక్కడంతా నేను ఊరికే ప్రాపగేషన్ కోసం పెట్టాను.
వంగ,
ఇవి వంగండి, పొడుగు వంగ, తర్వాత గ్రీన్ వంగ, అన్ని రెండు రెండు మొక్కలు కలిపి పెట్టడంతో అన్ని మిక్స్డ్గా వచ్చాయి.
వంగ, గ్రీన్ వంగ. అవును. ఆ, కొద్దిగా ఈ వీటికి పురుగు ఉంది మేడం కొద్దిగా.
అవునండి, పురుగు ఉన్నది చాలా.
ఆ, వీటిని ఇది నీమ్ ఆయిల్ కానీ అవి చల్లండి. ఇది బాగుంది మేడం, ఈ గ్రీన్ వంగ చాలా బాగా.
చాలా ఇది చాలా మంచి వంగండి, బాగా పెద్దది అవుతున్నది, కాయ కూడా బాగుంటున్నది.
ఆ, ఆ,
చెట్టు చిక్కుడు కూడా బాగా కాసాయి.
ఆ.
ఇప్పుడు అదే కొంచెం నిన్ననే కట్ చేశాను నేను,
అదేలేండి, మళ్ళీ కట్ చేయండి. ఆ, ఇవన్నీ ఇక్కడ వరకు కట్ చేయండి, మళ్ళీ ఆ, చ- మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తాయి. అవునా? అది చేయాలి అట్లయితే.
ఆ, చేయండి. ఉమ్, క్యాబేజ్ ఇదంతా.
ఇవి క్యాలీఫ్లవరు, క్యాబేజీ మన గ్రూప్లో తీసుకున్నవి.
ఆ, ఈ రెండు క్యాబేజీ, ఈ రెండు కాలీఫ్లవర్.
అవునా? నాకు అసలు డిఫరెన్సియేషన్ కూడా తెలియడం లేదు, ముడుచుకున్నట్లు వస్తుంది.
ఆ, ఆ, ఇది మీకు ఆకు ఇలా దగ్గర దగ్గరకు వచ్చేటప్పటికి క్యాబేజీ.
అది ఇప్పుడు వస్తున్నది, అందువల్ల ఇప్పుడు నేను
ఆ, ఇదేమో కాలీఫ్లవర్ కొద్దిగా వెడల్పు ఉండి పువ్వు వస్తుంది మధ్యలో.
పువ్వు వస్తుంది.
ఆ, ఇది జామ, ఏం జామ అండి?
ఇది ఇది తైవాన్ జామ అండి.
మామూలు తైవాన్ జామ.
తైవాన్ జామ, ఇది కూడా నేను నర్సరీ నుంచి తెప్పించాను.
ఉమ్. ఆ, మనం గ్రూప్లో కూడా ఇచ్చాం మనం.
అవును, అప్పటికే నేను తీసుకొని పెట్టున్నాను అనమాట.
ఆ, ఆ, ఓకే ఓకే. ఇది ఈ జామ?
అది వచ్చేసి అదే వైట్ సఫేదా అంటారు చూడండి, తెల్ల జామ.
ఆ, ఆ, ఆ.
అది తెచ్చినప్పుడు ఒక కాయ ఉన్నది, ఇప్పుడు తర్వాత పడలేదు.
ఆ, ఇదిగో పాలకూర, ఇందులో పాలకూర.
అందులోనే పాలకూర, తోటకూర అలా వేస్తూ వచ్చాను, అది కూడా తీసేస్తాను. ఆ వెనక మిరప చాలా శ్రమ మీద అంతవరకు వచ్చాయండి.
మిరప కూడా బాగుంది మేడం, మిరప బాగా వచ్చింది కాయలు.
ఆకుముడత విపరీతంగా.
ఆ, ఆ.
ఏం వాడారు మేడం ఆకుముడత?
నేనా అన్ని రకాల నీమ్ ఆయిల్, మజ్జిగ, పుల్లటి మజ్జిగ అలాగ ఆల్టర్నేట్గా వేసుకుంటూ వచ్చానమాట.
ఉమ్, టమాటా కూడా ఉంది.
అది కూడా అంతే, ఇప్పటికీ బయటకు వచ్చాయి అవి.
ఉమ్, ఉమ్. ఇది బిళ్ళగన్నేరు.
బిల్లగన్నేరు జస్ట్ నేనంటే పాలినేషన్ పెట్ట ఇన్సెక్ట్స్ అట్రాక్షన్ కోసం పెట్టానండి.
ఉమ్, ఉమ్, అదేలేండి, ఇన్సెక్ట్.
ఇవి టమాటాలు, ఇవి కూడా మన గ్రూప్లో తీసుకునేవి.
టమాటాలు బాగున్నాయి. ఉమ్, బాగుంది సైజు బాగుంది ఇక్కడ, బాగుంది.
వీటికి కూడా మీలీ బగ్స్ ప్రాబ్లం బాగా ఉందండి.
ఉమ్, అదే.
ఇంకా చేతితో తీసేయడము, బ్రష్ పెట్టి, తర్వాత వాటర్ స్ప్రే చేయడము, అలా చేస్తూ ఒక స్టేజ్కి వచ్చాయి ఇప్పుడు.
ఆ, అవును, బాగా బరువు అయ్యి వంగిపోయింది.
వంగిపోతున్నాయండి, కడుతూ అప్పటికి కర్ర వేసి కడుతూ ఉన్నాను, అయినా పడిపోతున్నాయి.
ఆ, అదే అదే.
కడతాను కర్ర.
ఉమ్. బాగా గుత్తులు గుత్తులు వచ్చినాయి.
బరువు అయిపోతున్నది.
ఆ, బరువు అయిపోయి అదే సపోర్ట్ ఇవ్వాలి మనం.
దీనికి కూడా బాగా వంగ అండి.
ఇది బెండ మేడం, ఎర్ర బెండ.
ఇవి ఎర్రబెండండి, సీడ్స్ పెట్టాను నేను మళ్ళా ఫ్రెష్గాను, పాతవి తీసేసి కొత్తవి పెట్టాను అనమాట. ఇది కాకర ఉన్నాయి వీటెండిట్లోనూ. కాకరకాయలు కూడా అదిగోండి పిందెలు వేసాయి, కాస్తున్నాయి. ఒక నాలుగైదు
ఉమ్, ఉమ్.
మేడం మీకు కాకర బాగా వస్తుంది, ఏం వాడుతున్నారు కాకరకి?
కాయలు పోతాయి.
ఆఖరికి అన్నిటితో పాటేనండి, అన్నిటితో పాటే
కాయలు బాగా కాస్తున్నాయి.
ఇది ఇది ఇదిలాగుందిగా చెర్రీ టమాటో.
వేస్తున్నా. ఇది చెర్రీ టమాటా. ఆ, చెర్రీ టమాటా.
ఉమ్, బాగొచ్చింది.
ఇది పీజీ అనో ఏదో అంటారు కదా సార్?
ఉమ్,
ఇది టమాటాలోనే ఒక రకం అనమాట, చెర్రీ
అవును.
చెర్రీ టమాటో అంటారు, చెర్రీ లాగా ఉంటుంది.
టమాటా అంటారు. చెర్రీ. అది మునగ.
ఉమ్, దానిమ్మ, ఉమ్, ఉమ్, అంజీరా.
దానిమ్మ, దానిమ్మ కూడా కాయలు వేసాయి ఇప్పుడు. ఇది అంజీరా.
అంజీరా చిన్న చెట్టుకే కాయలు వచ్చాయండి. అ- ఈ మధ్య వేసిందేనా?
అవునండి, వచ్చేసి ఈ మధ్య వేసింది.
వన్ ఇయర్ అయిందా?
లేదండి, ఇవన్నీ నేను అంటే చెట్లు నర్సరీ నుంచి తెచ్చి వేసాను అన్నమాట.
ఆ, ఉమ్మ్. మన దాంట్లో కాదు.
ఇవన్నీ చెట్లు ఆల్రెడీ నేను గ్రూప్లో జాయిన్ అయ్యేటప్పటికే తెప్పించి పెట్టాను.
ఇవేంటి మేడం నారు పోసారు?
ఇది వంగనారు.
ఇవన్నీ ఇదేమో చుక్కకూర అండి, ఇది తోటకూర.
దానికి బాగా ఇండికేషన్ బాగా పెట్టారే అసలు.
<laughs> అంటే నాకే కన్ఫ్యూజన్, ఎందులో ఏం వేసానో తెలియడం లేదు.
అదే ఈ అదే అదే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ స్పూన్స్లో పేరు రాసి పెట్టారు.
స్కెచ్ పెన్తో రాసి పెట్టాను.
వచ్చిన తర్వాత కదా.
ఇది వంగనారు, వంగ మొక్కలు వేసి అంటే ఇంకా అన్ని పెద్దవైపోయాయి కదా, వాళ్ళ రీప్లేస్ చేయాల్సి వస్తుంది.
ఆ, ఇది ఇదేమో పాలకూర.
అదేమో పాలకూర, కొత్తిమీర.
పాలకూర. ఉమ్. ఆ, కొత్తిమీర బాగా వచ్చింది మేడం. కొత్తిమీర జనరల్గా తొందరగా వేరే రక వేరే రకం సీడ్స్ మనం ఇంట్లో వాడేది వాడకూడదు అనుకుంటా.
ఇది అయిపో వస్తుంది కదా అని మరలా వేసాను. అవి ఇవి నేను ఒకసారి రైతు నేస్తం షాప్కి వెళ్ళానండి, అక్కడ తీసుకున్నాను అనమాట.
ఆ, ఆ, అదే.
అవి వేస్తే వస్తాయని చెప్పారు, అవే వాడుతున్నాను నేను, బాగా వస్తాయి.
ఆ, అందుకనే మన ఇళ్ళల్లోవి తొందరగా రావు. ఉమ్, దానికి చాలా కేర్ ఉండాలి.
అవి కూడా బెండ.
బాగా వచ్చింది కొత్తిమీర కూడా బాగా వచ్చింది.
ఇప్పుడు రైతు నేస్తం షాప్ ఎక్కడ మేడం తీసుకుంది మీరు?
ఎన్టీఆర్ స్టేడియం దగ్గరదా?
ఎన్టీఆర్ ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళానండి, కొన్నెపాడుకి వెళ్ళాను నేను.
కొర్నెపాడు వెళ్ళారా?
కొన్నెపాడు వెళ్ళి అక్కడ
వంగ, పొడవు వంగ, వైలెట్ వంగ.
తర్వాత ఎక్కడ తీసుకున్నారు?
తర్వాత అవే వాడుతున్నాను ఇప్పుడు, అప్పుడు తీసుకున్నవి ఫైవ్ మంత్స్.
కొర్నెపాడు దగ్గర.
కొన్నెపాడు దగ్గర రైతు నేస్తము మెయిన్ హెడ్ ఆఫీస్ అదే వాళ్ళది.
అసలు వాళ్ళది అక్కడే, రైతు నేస్తంది మెయిన్ ఆఫీస్ అక్కడే.
మనకి ఇక్కడ దగ్గరలో కూడా ఉంది కదా.
న్యాచురల్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి అని ఓల్డ్ ప్యారడైజ్ వెళ్తుంటానండి.
ఇప్పుడు బృందావన్ గార్డెన్స్లో పెట్టారు.
అక్కడ కూడా సీడ్స్ ఉన్నాయి సార్?
సీడ్స్ ఉండవు,
సీడ్స్ నేను చూడలే, సీడ్స్ లేవు,
సీడ్స్ ఉన్నాయి.
వాళ్ళు అమ్మే ధనియాలే మనం వేసుకున్నా వచ్చేస్తాయి, ధనియాలు మెంతులు అవి.
ఇదేంటి మేడం డబ్బాలో ఏదో తయారు చేస్తున్నట్టున్నారు?
అది ఏం లేదు, అది యాక్చువల్గా అంటే నేను కంపోస్ట్ అడుగున వేసేసి వేస్ట్ కిచెన్ వేస్ట్ పైన మట్టి పోసి కొన్ని రోజులు అయ్యాక పైన మొక్క పెట్టేస్తాను అనమాట.
రెడీగా పెట్టారు. అదే ఉమ్, అదే ఉమ్, బాగుంది.
రెడీ చేసి పెట్టాను, ఏదైనా మొక్క పెట్టుకోవచ్చని. ఆయిల్ క్యాన్స్, వాటర్ క్యాన్స్ అవి.
ఉమ్, ఉమ్. కానీ ఎక్కువ చాలా నీట్గా పెయింటింగ్ పెట్టుకున్నాను. ఇవన్నీ బెండలు మిగిలినట్టుంది.
ఇవన్నీ బెండ బాగా కాసాయండి, ఇంకా అయిపోయింది, చివరికి వచ్చేసింది, అందుకే కొత్త మొక్కలు పెట్టాను.
ఆ, ఈ బొప్పాయి మన గ్రూప్లో ఇచ్చిందా అండి?
లేదండి, ఇదిగోండి నర్సరీలో చెట్లన్నీ నర్సరీలో ఒకసారి తెప్పించాను అనమాట.
ఆ, మన
ఇక్కడ మీరు ఎక్కడ నర్సరీ తెప్పిస్తారు మేడం ఎక్కువ?
శారదా నర్సరీ అని విజయవాడ నుంచి ఆవిడ తెచ్చిపెట్టారండి, ఆవిడే తెచ్చుకొచ్చి
ఆహా.
ఆ, మన గ్రూప్లో కూడా ఇచ్చాం అన్నీ మనం.
ఇచ్చేసారనమాట మనకి. అవును.
మన గ్రూప్లో కూడా చాలా ఇచ్చాం.
ఆ వెనకది నైట్ క్వీను, అది కూడా అంతా ఎండిపోయి ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి.
ఉమ్, అది నైట్ క్వీన్. నైట్ క్వీన్.
ఇక్కడ నిమ్మ, ఇది నిమ్మ, అదేమో స్వీట్ లెమను ఆ వెనకది, పక్కది
ఉమ్, ఉమ్, ఆ పక్కది బీర స్వర
సొరపాదు.
సొర అండి. అక్కడ పెడితే ఇక్కడ దాకా వచ్చింది, ఇంకా ఏం కింద రాలేదు దానికి.
స్వర.
వంగ ఇవి బెండ మాత్రం బాగా కాసాయండి.
ఉమ్.
మన సారు సత్యనారాయణ గారు ఇచ్చారు, ఆలపాటి సత్యనారాయణ గారు ఇచ్చారు ఈ సీడ్స్.
ఆహా. ఆహా.
మన రైతు నేస్తం సదస్సు జరిగింది కదా బృందావన్ గార్డెన్స్, అప్పుడు ఇచ్చిన సీడ్స్ అనమాట.
రైట్, అవును, ఆయన ఉన్నారు కదా సత్యనారాయణ గారు. ఆ. ఆ, ఓహో.
హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్, చాలా బాగా వచ్చాయి.
ఆ. సత్యనారాయణ గారు రీసెర్చ్ చేస్తారు ఆయన బాగా.
అవును.
ఇది
గోంగూర
గోంగూర ఇంకా రెడీ చేసి పెట్టున్నారుగా వేసుకోవడానికి.
ఇవి వీటిలో సీడ్ వెయ్యాలండి, ఆకుకూరలకే వేద్దామని చెప్పేసి అని.
ఆ, అదే బెండలు, వంగలు, టమాటాలు బాగున్నాయి.
అంటే మనం తినేవే పండించుకోవాలి అని నేను.
ఆ, కావాలి, అదే అవసరమైనవే బాగా.
తమలపాకు ఇది
ఆ,
అండి, ఇది కూడా ఒక అర డజన్ కాసుంటాయి,
ఆ.
ఒక్కటే పాదు.
ఇటండి.
స్మెల్ చూడండి చాలా బాగుంటుంది.
కరివేపాకు. అబ్బో, ఉమ్.
మనకంటే అడ్డం పడదు, కూరల్లో వేసుకుంటే కలిసిపోతుంది, చిన్నవి కాబట్టి.
అదే అదే చిన్నవి కాబట్టి. ఆ, అబ్బో బాగుంది మేడం. ఉమ్, బాగా వచ్చింది, తొందరగా బ- బతకదు.
అంటే ఎండ కావాలండి, నీళ్ళలో ఉన్నంతసేపు పెరగట్లేదని ఇంకా ఇటుకు మార్చాను అనమాట నేను.
ఆ, లాంగ్ బీన్స్ అవి. ఇదంతా రెండు లాంగ్ బీన్సేనా?
మనం బొబ్బర్లు అంటాము, మూడిట్లోనే అదేనండి.
ఆ, ఆ. లాంగ్ అదేలే, వర్టికల్ ఇదేసారుగా, పందిరేసారు.
ఇవి కూడా మనకి రెండు సార్లు వేసాను.
ఉమ్, అదే.
కాకపోతే వీటికి పేనుబంక, కొంగల పురుగులు బాగా వస్తున్నాయి, చూసుకుంటూ ఉండాల.
ఆ, ఉమ్. ఇదిగో అవి కూడా కట్టారుగా ఎల్లో ఇవి.
అవి ఫెరమోన్, ఫెరమోన్ కాదు సారీ, మన ఎల్లో ట్రాప్స్ పేనుబంక కోసం.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ బాగా కాసాయండి, గుత్తులు గుత్తులు. ఇంకా అయిపోయింది, ఎండిపోతున్నాయి మొక్కలు, తీసేసేయాలి.
ఉమ్, ఉమ్,
ఇవి కూడా అంత వంగ. ఇక్కడ ఇది సొర, ఇవి కూడా లాంగ్ బీన్స్, మనం బొబ్బర్లు అంటాము.
ఉమ్. ఆ, ఈ ఐదారు లాంగ్ బీన్స్ అన్నీ. ఉమ్, బాగా అదే.
అవునండి. మరి కొంచెం కొంచెం వస్తున్నాయి, కూర కావాలంటే ఎక్కువ కావాలని ఇంకా పెట్టేశాను అనమాట.
ఆ.
ఎక్కువ ఇష్టము మాకు కూడా. ఇది గోంగూర ఆల్రెడీ అయిపోయింది, ఇంకా సీడ్స్ కోసమని వదిలేసానండి.
ఉమ్, సీడ్స్ కోసం వదిలేసారు.
ఇది ఇది వంగ
రెండు రకాల గోంగూరలు వేస్తారండి, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. ఇది ఎర్రదే ఎక్కువ ఉంది.
లేదు, ఓన్లీ ఎర్ర గోంగూరేనండి.
ఆ, ఆహా.
ఇది కూడా ఎర్రదేనండి, ఎర్రదే వాడుతున్నాను నేను, అదే తింటామని ఇంకా అదే వేస్తున్నాను.
ఓకే. ఉమ్, ఇదండి ఏమి విత్తనాలు వేశారు?
ఇవి గోరుచిక్కుడు విత్తనాలు పెట్టానండి, ఇప్పుడు జర్మినేషన్ వస్తున్నది.
ఆ, ఆ,
కాకులు ఇదంతా అల్లుకొని చిన్న కాయలు చాలా బాగుంటాయి, చిన్న చిన్న కాయలు.
ఆ, ఆ, అదేలేండి.
ఇప్పుడు మళ్ళీ అందులోనే సీడ్స్ పడి వస్తున్నాయి అన్నమాట.
ఆ,
ఇది బీర రీసెంట్గా పెట్టాను, పెరుగుతుంది ఇప్పుడే.
ఉమ్.
దీనికి కూడా త్రీ జీ కట్టింగ్ చేశానండి, ఇలా
ఓ, వెరీ
గుబురుగా వస్తుంది.
ఇదండి అవకాడో అబ్బా తెచ్చారా?
ఇది అవకాడో అండి, మనము అక్కడ తీసుకున్నాము, మనం వనభోజనాలకు వెళ్ళాం కదా, అక్కడ గుర్తుగా ఉండాలని ఒక మొక్క తీసుకొచ్చి ఇందులో పెట్టాను.
ఓకే, వెరీ గుడ్. వెరీ గుడ్. పెద్ద దాంట్లోనే పెట్టారు.
ఇవేమో బీన్స్ పెట్టాను, పెద్ద అంటే ఇంకా పెరగడానికి ప్లేస్ ఉంది కదా అని ఇందులో పెట్టాను.
ఉమ్, అదే ఇది తోటకూర.
అయిపోయింది.
తోటకూర అదే ఎర్ర తోటకూరను, ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, పుదీనా, ఇవన్నీ వంగ.
పుదీనా, ఇవన్నీ ఇంక వంగండి.
వంగ. అన్ని వెరైటీలు పెట్టినట్టున్నారు. వంగ మామూలు పొడవు వెరైటీ, గ్రీన్ వెరైటీ.
పొడవు గ్రీను, గ్రీన్లో కూడా ఇంకొక వాము
ఇదిగోండి వాము, వాము మొక్క. ఉమ్. ఇది ఇంకో రకం టొమాటో, చెర్రీలోనే ఇంకొద్ది పెద్దది అనుకుంటా.
పెద్ద సైజు అండి, పెద్ద సైజు.
ఆ, ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఉమ్.
ఇది కొద్దిగా ఒక రకమైన షేప్ వస్తుంది.
ముడత వచ్చినట్టుంది కదా టమాటాకి.
ఆ!
ఆ? ఆ.
టమాటాకి మీలీ బగ్స్ బాగా వస్తున్నాయండి. అది కంటిన్యూయస్‌గా మనం క చేస్తూనే ఉండాల. అంతే.
ఇవి ఏం ఏం మిరపండి ఇది?
ఇది కూడా మామూలు మిరపేనండి.
ఆ.
ఆ! మన ఇంట్లో గింజలు వేస్తే వచ్చింది.
ఇది క్యాప్సికమ్ లాగుందిగా. ఇదిగోండి క్యాప్సికమ్ ఒకటి వచ్చింది.
ఆ!
ఇదిగో ఒకటి వచ్చింది.
క్యాప్సికము వచ్చింది. మరి కాయ పెరుగుతదో వచ్చి రాలిపోతున్నాయి.
ఉమ్. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి ఇక్కడ కూడా ఉంది.
చూడాలి. హ్మ్.
ఉమ్.
చూడాలా. ఎంతవరకు ఎంత సైజ్ వస్తాయో చూడాలి.
అదే రెండు ఉన్నాయి.
చిన్న మొక్క.
ఆ, అదే అదే వంగలు, గులాబీ,
హ్మ్. ఇక్కడ కూడా క్యాప్సికమ్ ఉన్నాయి కానీ అదే కాగడా మల్లి.
కాగడ మల్లె, కాగడ మల్లె బాగున్నాయి, ఫ్లవరింగ్ బాగుంది.
హ్మ్. హ్మ్. బాగా వస్తున్నాయి పూలు. దీనికి కూడా బాగా పూలు బాగా వస్తున్నాయండి. ఇప్పుడు అంతా అయిపోతే మళ్ళీ కట్ చేస్తే చిగుర్లు వస్తుంది.
బీర
ఆ! బీర కూడా పిందెలు పడుతుంది ఇప్పుడే.
మరువం కూడా బాగా వేసారండి, కింద కూడా ఉంది, ఇక్కడ ఉంది.
ఆ! కింద అదే ఒకటి పెడితే వచ్చేస్తూ ఉన్నదనమాట.
అదే అదే బాగా వచ్చింది.
వస్తుంది.
జనరల్గా కొంతమందికి రాదు తొందరగా.
హ్మ్. హ్మ్.
ఉమ్. ఈ ఫ్లవరింగ్ వచ్చిందా లిల్లీలు?
రాలేదండి. ఆహా! రాలేదు. ఫోర్ మంత్స్ అవుతుంది.
ఆ, రాదు.
ఇంకా రాలేదు.
ఇదిగో ఇది చైనా బాక్స్ ఇది.
ఆ! చైనా బాక్స్ అంటే ఇది. అదేమో టెక్సాస్ ఆ పక్కది.
ఉమ్.
రాధా మనోహరం చెట్టు పక్కది.
చేస్ టెక్సాస్ రాధా మనోహర్. ఓ చెట్టు మొక్క.
ఆ! చెట్టు మొక్క.
ఆ. ఇది కూడా చెట్టు లాగుంది.
ఇంకా ఇవన్నీ ఆ! చెట్టేనండి అది కూడా.
ఆ, ఇది జనరల్గా ఇళ్ల ముందు పెద్ద పెద్దవి ఉంటాయి.
చెట్టే.
ఆ.
ఆ! ఇది చెట్టేనండి. దేవుడికి పూల కోసం అనమాట ఇవన్నీ.
ఉమ్. మల్లె, మల్లెలు, మందారలు,
మల్లె, గుండు మల్లె, మామూలు మల్లె. మల్లెపూలు కూడా సీజన్ అంతా పూస్తుంటాయి. మళ్ళీ కట్ చేసుకొని చేస్తే వచ్చేస్తాయి.
ఆ. మందారలు,
మందారాలు. ఈ మందారాలన్నీ ఇంకొక పది రకాలు ఉన్నాయండి మందారాలు.
అదే అదే ముద్ద మందార బాగుంది. అవి ఏంటి మేడం, ఆ డ్రమ్ముల్లో ఏదో పెట్టారుగా?
ఇవన్నీ గ్రూప్‌లో తీసుకున్నవండి. ఇవి ఆ! బ ఇదేమో బత్తాయి.
ఆ.
ఆహ్, ఇది ఏదో మర్చిపోయాను సార్.
నందివర్ధనం కాదా?
నంది అహా! కాదండి.
ఉమ్.
మన ఫ్రూట్ మొక్కే అది కూడా.
ఫ్రూట్ మొక్కేది.
హ్మ్.
ఆహా.
యాహ్! ఏదో రేర్ రేర్ వెరైటీ.
ఉమ్.
అదేమో కమలాకాయదనమాట. సరే చిన్నవిగా ఉన్నాయి కానీ వాటిలో బంతి మొక్కలు పెట్టాను.
ఆహా.
కానీ బంతి పెట్టడం వల్ల ఈ మొక్కలు రావడం లేదు.
ఆ. అదే అదే అవి విడిగా అవి తీసేయండి.
అందుకని పెట్టకూడదు అనిపించి ఆ!
ఆ, అవునండి తీసేయండి.
తీసేస్తాను. అయిపోయింది కదా ఫ్లవరింగ్ కూడా ఇంక తీసేస్తాను.
ఉమ్.
మేడం సాయిల్కి ఏం వాడుతున్నారు? సాయిల్ మిక్స్ ఏంటి అన్నారు?
సాయిల్ మిక్స్ ఏమేం చేస్తున్నారు మేడం?
సాయిల్ మామూలుగా మన వాళ్ళు చెప్పినట్టు ఫస్ట్‌లో నేను నర్సరీ నుంచి తెప్పించుకున్నానండి.
ఆ.
ఒక సెవెంటీ ఫైవ్ బ్యాగ్స్ వరకు.
అంటే వాళ్ళే మిక్స్ చేసి ఇస్తారా?
మిక్స్ చేసి ఇచ్చినవే.
ఆహా. ఎక్కడండి, ఏ nursery?
Bag two fifty rupee Sharada nursery అని విజయవాడ నుంచి తెచ్చారు.
ఆ.
అంటే అప్పుడు నాకు మిక్స్ చేసుకోవడం ఇదంతా కష్టము, నేను సింగిల్‌గా చేయలేను అని చెప్పని.
ఆ.
కానీ నాకు అది అంత నచ్చలేదు. చాలా హార్డ్‌గా అయిపోయిందనమాట.
ఓకే.
అప్పుడు పెట్టిన మొక్కలు కూడా సరిగా రాలేదు.
ఉమ్. ఉమ్.
తర్వాత నేను మళ్ళీ వాటన్నిటికీ వర్మీ కంపోస్టు అవి యాడ్ చేసుకుంటూ కోకోపీట్ కొంచెం యాడ్ చేస్తూ ఇప్పుడైతే మామూలు సాయిలు అంటే వాడేసిన సాయిల్‌లోనే ఆహ్, ఇంకా కొంచెం కోకోపిట్టు, కొంచెము వర్మీ కంపోస్ట్ కలుపుతాను.
ఇప్పుడు మీరు ఏమేం చేస్తున్నారు? ఇప్పుడు ఏమేం కలుపుతున్నారు? ఎర్రమట్టి. ఉమ్. ఉమ్.
వేపపిండి కలుపుతాను.
ఉమ్.
ట్రైకోడెర్మా, సూడోమోనాస్ అవి కలుపుతాను. ఇక తర్వాత పైకి ఎక్కువ ఇప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్ వాడుతున్నానండి నేను.
ఉమ్. ఆవు ఉమ్.
లిక్విడ్.
ఏం చేస్తారు?
లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా అంటే ఎలా చేస్తానంటే, మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అదంతా ఒక నీళ్ళల్లో పెట్టి వేసేస్తాను.
ఉమ్. ఉమ్.
ఏమైనా పెద్ద మొక్కలు ఉంటే అవి కూడా స్మాల్గా పీసెస్ కట్ చేస్తాను. కట్ చేసి అవన్నీ ఒక బకెట్లో వేసేసి దాంట్లోనే ఆవ పిండి కానీ ఏదో ఒక పిండి, వేరుశనగ పిండి కానీ నువ్వుల పిండి అన్నీ కూడా మన గ్రూప్లో తీసుకునేవి ఉన్నాయన్నమాట.
ఉమ్.
ఒక హాఫ్ కేజీ వేసేస్తాను అందులో.
ఉమ్.
తర్వాత ఓడబ్ల్యూడిసి ఒకటి తయారు చేసి పెట్టుకుంటాను నేను.
ఉమ్.
అది ఒక లీటర్ పోసేస్తాను అందులో. లీటర్ పోసేసి అలా ఉంచేసి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత దాన్ని వడకొట్టేసేసి నా దగ్గర అదే మన మస్కిటో నెట్స్ ఉంటాయి కదా విండోస్లో పెట్టేది, అందులో వడకొట్టేస్తాను.
ఆ.
అందులో పెట్టి వడకొట్టి అవి ఇస్తున్నాను. అవి ఇస్తున్న తర్వాత మొక్కలు బాగున్నాయి అన్నమాట. అంతకుముందు నేను ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేసినా కూడా అవ్వలేదు. ప్లస్ కంపోస్ట్ బిన్ పెట్టాను, kitchen compost bin.
అదే almost all waste decomposer టైప్లో ఆ లిక్విడ్ని తయారు చేసి ఆ లిక్విడ్ని మీరు అన్నిటికీ ఇస్తున్నారు.
అన్నీ కలిపేస్తున్నాను.
అదే.
అంటే మీ ఇంట్లో మిగిలిన వేస్టేజ్ అంతా తీసుకొచ్చి ఒక డ్రమ్ములో వేసి దాంట్లో వాటరు ప్లస్ వేస్ట్ డికంపోజర్ కలిపి నాలుగు రోజులు ఫర్మెంట్ చేసేసి అది స్ప్రే
వెజిటబుల్స్
అది
కానీ లేకపోతే డైరెక్ట్ లిక్విడ్ ఇస్తున్నారు.
డైరెక్ట్గా ప్లాంట్స్కి డైల్యూట్ చేసి వాటర్ లాగా అప్లై చేసేస్తాను.
వన్ is to ట్వంటీ ఇస్తున్నారా, వన్ is to ten?
అది అంటే కాన్సన్ట్రేషన్ చూసుకుంటానండి, సుమారుగా కొంచెం పలచగానే చేసి వేస్తాను.
Okay, ఒకసారి అవి కూడా మాకు చూపిస్తారా మీ లిక్విడ్స్? మేడం గారు
చూపిస్తాను, అక్కడ ఉన్నాయి.
ఇది
ముమ్మిటి రాధా గారు వారి గార్డెన్ స్ప్రే ఏ విధంగా వాడుతున్నారో చూడండి.
దీనివల్ల ఏంటంటే ఆకులు అడుగున తడపడము ఈజీగా ఉంటుందండి.
అయింది.
ఇలాగ పెట్టేస్తే ఆ అడుగును కూడా తడిచిపోతుంది అనమాట. ప్లస్ దీనికి ఇంకో నాజిల్ కూడా ఇస్తారు,
ఉమ్, ఎక్కువ
జెట్ స్ప్రే, జెట్ లాగా వస్తుంది. అది మీలీ బగ్స్ని వాటిని వాష్ చేయడానికి వాటికి బాగా ఉపయోగపడుతుందండి. ఇలా అడుగు నుంచి చేయడానికి
బాగుంది మేడం. స్ప్రేయర్ చాలా బాగుంది, చాలా సింపుల్గా ఈజీగా ఉంది హ్యాండిల్ చేయడానికి.
ఈజీగా ఉందండి, ఈజీగా ఉంటుంది.
హ్యాండిల్ చేయడానికి. ఎక్కడ తెప్పించారు ఇది?
అమెజాన్లో తెప్పించానండి.
ఉమ్.
ఎంత పడింది మేడం ప్రైస్?
అదా టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఏమో పడింది.
అని అని పో పోర్టబుల్గా ఉంది, చాలా ఈజీగా.
పోర్టబుల్గా ఉంది, పైకి కూడా వెళ్ళిపోతుంది కొంచెం ఈజీగా.
అదే పైన తర్వాత కింద ఆకులకు వేయడానికి బాగా కన్వీనియంట్గా ఉంది.
ఇలాగా కింద ముందు అడుగును కూడా తడుస్తుంది మనకి ఇలాగ పెట్టేస్తే.
ఆ,
ఇంకా ఇంకా ఫోర్స్ వచ్చిందా మేడం?
లేదు, ఇదేనండి సింగిల్ ఫోర్స్ అంతే, ఇంకా ఫోర్స్ అడ్జస్ట్మెంట్ ఏం లేదు. నాజిల్స్ మాత్రం మూడు ఇస్తాడు. మన కారు, బైక్ అవి కూడా వాష్ చేసుకోవచ్చు దీంతో.
వేరే దాంట్లో
ఈ నాజిల్ మార్చి
ఆ.
ఇక్కడ ఒక దోసకాయ కూడా ఉంది, మాకు కొంచెం కోతుల భయం కూడా ఉంది.
ఉమ్. కవర్ కవర్ పెట్టారు.
అది కోయడానికి రెడీ అయ్యింది.
ఉమ్, పోయొచ్చు ఇంకా.
అవును, ఇలా నేను నీమ్ ఆయిల్ కానీ లేకపోతే ఎప్సమ్ సాల్ట్ లిక్విడ్ కానీ అలాంటివన్నీ కూడా దీంట్లోనే స్ప్రే చేస్తుంటాను అనమాట. First two litres sprayer, hand sprayer కొన్నాను కానీ అది కొంచెం కష్టం అనిపించింది కొట్టడము.
ఇది చాలా సింపుల్గా ఈజీగా ఉంది.
ఇది ఒకసారి ఛార్జింగ్ పెట్టేసామంటే మనకి ఫోర్ అవర్స్ పనిచేస్తుందండి.
ఉమ్.
ఛార్జింగ్ పాయింట్ ఉందా దానికి?
నేను గ్రూప్లో నా అంతటా నేను వెతుక్కుంటూ చేరి ఓ ర- రైతు నేస్తం దగ్గర ఓ బుక్ కొని అందులో కృష్ణకుమారి గారి నెంబర్ పట్టుకొని కృష్ణకుమారి గారికి డైరెక్ట్గా ఫోన్ చేసి చేరడం జరిగింది. తర్వాత అప్పటి నుంచి కూడాను గ్రూపు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముందు సమస్యల గురించి అన్నీ తెలియజేస్తుంటారు. తర్వాత ఉదయాన్నే చేసేటువంటి ఆ ఫోటోలు అవన్నీ చూస్తూ ఉంటే మనకి చాలా ఉత్సాహంగా మొదలవుతుంది ఆ రోజు. ఆ, తర్వాత ఈ మన విత్తనాలు అవన్నీ కూడా నేను ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నా గార్డెన్లో ఉన్నవి నేను గ్రూప్లో తీసుకున్నవి, మొక్కలు కానీ విత్తనాలు కానీ ఆ విధంగా. ఆ, తర్వాత ఎలాగా అనేది కూడా మన ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి, సారీ వాట్సాప్ ఛానల్ ఒకటి పెట్టి అందులో కూడాను మనము ఈ రకరకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎలా చేసుకోవాలి, ఆ, మళ్ళా ఏమైనా ఈ పెస్ట్లు వస్తే వాటిని ఎలాగ మనం ఆర్గానిక్గా సాంప్రదాయ పద్ధతుల్లో మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, అవన్నీ కూడా చాలా పోస్టులు పెడుతున్నారు. ఆ, ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారు ఆ, కృష్ణకుమారి గారిని అయితే హ్యాట్స్ ఆఫ్ టు హర్. తర్వాత ట్రెజరర్ గారు రమణానంద్ గారు, సెక్రటరీ గారు పరమహంస గారు, వీళ్ళంతా కూడాను చాలా గైడెన్స్ అవి ఇస్తూ, ఆ, నేను అంటే నాకు ఇప్పుడు ఫుల్ సాటిస్ఫాక్షన్ నా గార్డెన్ చూసుకుంటే మాత్రం. ఎందుకంటే ఫైవ్ మంత్స్ లోపే నేను చక్కటి నందనవనం మా ఇంటి పైన తయారు చేసుకున్నాను. నాకు సాయంత్రం ఈవినింగ్ అంతా వాకింగ్ అంతా ఇక్కడే అనమాట. I should say thanks to our M P S S group.
Thank thank you madam. చాలా బాగుంది మేడం మీ గార్డెన్, చాలా నీట్గా చాలా ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నారు. చాలా బాగున్నాయి కూరగాయలు, పండ్లు, పువ్వులు అన్నీ అన్ని రకాలు పెట్టుకున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే కూరగాయల మొక్కలే కాకుండా మీరు పూలు పండ్లు కూడా పెట్టుకుంటూ అన్నిటినీ బాగా చేస్తున్నారు. తర్వాత లిక్విడ్ ఫెర్టిలైజరు, తర్వాత కంపోస్ట్ ఇవన్నీ మీరే తయారు చేసుకుంటూ మీ మొక్కల్ని బాగా ఆరోగ్యవంతంగా బాగా చేసుకుంటున్నారు. చాలా సంతోషం మేడం. చాలా thanks అండి.
ఇలాగ అన్నీ ఇందులో వేసేస్తాను అనమాట.
మేడం గారి ఇంట్లో మిగిలిన కిచెన్ వేస్ట్ అంతా ఇలాగా
దాంట్లో వేసేసి దాంట్లో
దాంట్లో వేసేసి దాంట్లో ఒక పిండి ఏదన్నా మన ఆవు పిండి కానీ, ఆ, వేరుశనగ పిండి కానీ, నువ్వుల పిండి కానీ ఒక హాఫ్ కేజీ వేసేస్తాను.
దాన్ని
ఆ, ఈ వేస్ట్ డికంపోజర్ ఒక లీటర్ పోసేస్తాను అనమాట.
కొద్దిగా వేస్తారు, లీటర్ పోస్తారు.
పోసి మిక్స్ చేస్తుంటే అదంతా అది కూడా బాగా కలిసిపోతుంది అనమాట.
మన రాధా మేడం గారి గార్డెన్ గ్రోత్ సీక్రెట్ అన్నమాట ఇది.
<laughs> అంటే ఎక్స్పెరిమెంటల్గా చేస్తే బాగానే ఉందనిపించింది నాకు, ఈజీగా ఉందన్నమాట.
ఇది రెండు, ఇది ఇది బాగా
ఇంట్లో కిచెన్ వేస్ట్ ఈజీగా వచ్చేస్తుంది, అయిపోతుంది, బయటకు వెళ్ళకుండా.
అది వేపపిండి.
ఆ, ఇది rose mix, organic rose mix, trichoderma, తర్వాత ఇది మెటా పవరు,
వ్యాయామం
అది మళ్ళీ
సూడోమోనాస్.
సూడోమోనాస్, ఇవన్నీ, ఇంకా నువ్వుల పిండి, ఇదేమో ఎప్సమ్ సాల్ట్.
ఇది అట్లా ఇది అది అక్కడ లిక్విడ్ తీసి పెట్టాను అనమాట, వేస్ట్ డికంపోజర్ లిక్విడ్ మన కొత్తగా కలుపుతూ తీసి పెట్టాను మనకి దీంట్లో మిక్స్ చేసుకోవడం కోసం అని చెప్పేసి.
అదేలేండి, టూ లీటర్స్.
తర్వాత ఎన్పికే ఇవన్నీ ఇప్పుడు ఈ వెజిటబుల్ది వేయడం మొదలు పెట్టిన తర్వాత ఇవన్నీ చాలా తగ్గిపోయాయండి. ఆ ప్యాకెట్ అందులో కలపడం.